చ నష్టభర్త్రీ గృహ రాక్షసే సరాక్షసి. లంకని పాలించేటటువంటి రావణాసురుణ్ణి కోల్పోతారు. భవిష్యతి పురీ లంకా నష్టభర్త్రీ యథంగన. భర్తలు పోయినటువంటి స్త్రీలే మిగులుతారు ఇక్కడ. రావణాసురుణ్ణి అనగా రాజును కోల్పోయిన లంక మిగులుతుంది. రాజును కోల్పోయిన లంక మిగిలి శోభ తగ్గిపోతుంది. భర్తను కోల్పోయినటువంటి రాక్షస స్త్రీలు మిగిలి వాళ్ళు భర్తలు లేక వారి యొక్క శోభని కోల్పోతారు. అతి తొందరలో భర్త లేనటువంటి భార్యలు, రాజు లేనటువంటి లంక ఇక్కడ మిగలబోతోంది. నాకు కనబడుతున్న పరిస్థితులు. నూనం రాక్షస కన్యానాం రుదంతీనాం గృహే గృహే. రాక్షస కన్యలు, వివాహమైనటువంటి వాళ్ళు, యవ్వనంలో ఉన్న ఎంతోమంది రాక్షస స్త్రీలు రుదంతీనాం రోదిస్తూ ఉంటారు. ఎందుకంటే ఏమి చేసినా రామబాణ ప్రభావం తగ్గక, రామబాణాన్ని ఎదురించలేక రుదంతీనాం రోదిస్తూ ఉంటారు. గృహే గృహే ప్రతి ఇంటిలో కూడా రాక్షస స్త్రీలు భర్తలు లేక, అలాగే పాలన చేసే రావణాసురుడు లేక రోదిస్తూ ఉంటారు. శ్రోష్యామి, అతి తొందరలో నేను వింటా ఈ యొక్క పరిస్థితి. అచిరాదేవ దుఃఖార్తానామిహం ధ్వనిం, ఆ యొక్క దుఃఖమైనటువంటి ధ్వని నేను తొందరలో వినబోతా, నాకు అనిపిస్తూ ఉంది. సాంధకార హతద్యోత హతరాక్షస పుంగవ భవిష్యతి పురీ లంకా నిర్దగ్ధ రామసాయకైః. రామబాణములతో ఈ లంక మొత్తం కూడా కాల్చివేయగలరు. రామబాణం అటువంటిది. ఈ రాక్షస స్త్రీలంతా కూడా మరణిస్తారు తొందరలో. కాంతి విహీనమై చీకటైపోతుంది ఈ లంకా పట్టణం. ప్రస్తుతం ఇంత వైభవపేతంగా, ఇంత దేదీప్యమానంగా ఉంది కదా, ఇదంతా అతి త్వరలో నశించిపోతుంది అని సీతాదేవి అనుకుంటూ ఉంది. సాంధకార.